చందాలు చూడలేక హరిశ్చంద్రుడు మన రెక్కబట్టి లాగితే, ప్రేమ ప్రేమ అని రెక్కబట్టి లాగితే మన గాజులు పగిలినట్టుగా గాజులు పగులగొట్టుకోవాలి, మన జాకెట్లు చింపుకోవాలి, మన చీరలు చింపుకోవాలి.
గాజులు. అవును.
ఈ ఇవన్నీ వెంట్రుకలు చిక్కులు చేసి మన తండ్రి వద్దకు వెళ్ళి ఏడ్చుకుంటూ మమ్మల్ని అనేకమైన దెబ్బలు కొట్టి మమ్మల్ని ఇలా బలాత్కారం చేశాడు అని మన తండ్రికి చెప్తే ఏ బిడ్డనైనా ఎవరు తెరిచినా ఏ తండ్రి అయినా ఊరుకుంటాడా?
ఊకోడు.
నా బిడ్డలను ఇలా చేస్తున్నానని అప్పుడు మన తండ్రికి తప్పనిసరిగా కోపం చేసి వీడిని తంతాడు, ఏదన్నా కూడా చేస్తాడు.
అప్పుడు అసత్యవాదిగా అవుతాడు.
ఏమంటు వెళ్దామా? అబో చింపినావా?
చింపిన
మరి ఏడ్చుకుంటూ వెళ్దామా ఇక?
మరి నాది చింపుకోవద్దా?
ఇక బా, ఇగో ఏడ్చుతా నీళ్లు రాకపోతే ఇగో నీళ్లు పోసుకొని ఇట్లా వేసుకుని ఇగో
అక్క ఆగ.
ఇక బా. నానా తండ్రి, నానా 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 నానా,
నానా బాపు డాడీ
కుమార్తెలారా, ఏమిటి ఏమిటి ఖేదిస్తున్నారు?
డాడీ
నువ్వు చెప్పినట్టుగానే హరిశ్చంద్రుడి దగ్గరికి వెళ్ళి మేము చక్కనటువంటి ఆటలు ఆడి పాటలు పాడి ఆయనను మెప్పించే ప్రయత్నం చేస్తుంటే మా అంత చందాలు చూడలేక మా రెట్టబట్టి లాగి మమ్మల్ని అనేకమైన దెబ్బలు కొట్టి ప్రేమ ప్రేమ అని వెంటబడ్డాడు నాన్న.
డాడీ. నానా నానా అక్కనే అక్కనే అట్లా చేసిందంటే నన్ను నూకేసి మురికి కాలువల నూకేసి నా పిల్లల కొరకు చెప్పాలనుకోండి నానా.
ఏమి అంత పని చేసినాడు హరిశ్చంద్రుడు?
చెవులు చెవులు కొరికిందే.
ఎమ్మటే సినుకొచ్చినాయి డాడీ. నన్ను హాస్పిటల్ తీసుకుపోయి టీటీ ఇంజక్షన్ వేపి డాడీ, లేకపోతే పైసన్ అయి పైకి ఎక్కి పిల్లలు తింటాయి డాడీ.
ఏయ్ కొబ్బరి బొండాల కాడికి కొట్టడం దగ్గరికి పో, అన్ని సాఫ్ చేస్తాడు.
అక్కడ పెద్ద ఖర్చు ఉంటుంది అక్క, అక్కడికి పోతేనే బాగుంటుంది.
కుమార్తెలారా, సరిగా మీరు గృహంలో ఉండండి,
నాన్న మమ్మల మమ్మల దెబ్బలు కొట్టి అంత మోసం చేసిన హరిశ్చంద్రుని వదలకుండా ఏదైనా ఒక శాస్తి చేయాలి మీరు, సరేనా?
తప్పకుండా మీరు గృహంలో ఉండండి,
డాడీ నేను పోనా ఇవాళతోటన్నా?
గృహంలో
నాన్న నేను పోతానప్పుడు నాకు రెండుండే ఒక్కటే చేసింది డాడీ. చూడే డాడీ.
హరిశ్చంద్రుడు ఎంత పని చేసినాడా? రాయ్ హరిశ్చంద్ర, ఎక్కడ ఎక్కడ రా హరిశ్చంద్ర? హరిశ్చంద్ర ఎర ఏ రామా వారి పైన ఎరయే రామ వారి పైన నేరమేమిరా ఎరయే రామ వారి పైన
ఎరుగవా మా తెలంగాణ ఇప్పుడు కనుక్కొని నన్ను శరణు
ఎరింగవా నా తెలంగాణ ఇప్పుడు భవిష్యత్తును నీవు ఎరంగవైతవా?
ఎరుగవా నా తెలంగాణ ఇప్పుడు కనుక్కోను నన్ను ఎరుగవైనా.
ఎరయే రామ వారి పైన, ఎరయే రామ వారి పైన. ఓరి హరిశ్చంద్ర,
స్వామి
కండకావరము గుండె ధీరంబు చేత అన్ను మిన్ని తెలియలేకుండా ఏమిరా హరిశ్చంద్ర, మతంగ స్త్రీలను ఏమన్నావురా, ఏమన్నావు?
స్వామి నేనేమనలేదండి మహాత్మా. స్వామి నే నన్నులా చేయగా లేదు నా పైన మీరు. దేవా స్వామి నే నన్నులా చేయగా లేదు నా పైన మీరు. కోమల మంది వచ్చి నాను నా పైన మీరు. కోమల మంది వచ్చి నాను నా పైన మీరు. ఓ మునిశేఖర మీ మది కపటము, ఓ మునిశేఖర మీ మది కపటము ఏమి లేకదను ప్రేమతో నేనుడి స్వామినే నటులా చేయగా లేదు నా పైన మీరు. మహాత్మా, నా పైన మీరు కోపం చేస్తున్నారు కానీ ఆ మతంగ కన్యలా నేనేమన్న వాడిని కాదు.
ఏమిటి హరిశ్చంద్ర?
వారు నాకు చెల్లెళ్ళ లాంటి వారు, నాకెక్కల లాంటి వారని వారికి దండం పెట్టారు కానీ వారిని ఏమీ లేదు.
అవునా? దీక్ష నీకు అయితే శిక్ష నే చేసేదాను.
ఓరి నీ విన్న మదము మీరి ఓరి నీ విన్న మదము మీరి
ఓరి నీ విడుదల మనకు మీరి నే చేసేదాను. హర హర శంభో శంకర, జై సీతారాం, జై సీతారాం. హే ఛీ హరిశ్చంద్ర,
మహాత్మా
ఎంతో మంచివాడు అనుకున్నానే.
ఎంతో మంచివాడనని నేను నమ్మి నా ఆశ్రమంలో ఉన్నటువంటి మతంగ స్త్రీలను నీవు కోపగించి వారిని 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 కొడతావా?
స్వామి, మహాత్మా
ప్రేమించమని వారు అడిగితే వారిని చంపేస్తారని బెదిరిస్తావా?
స్వామి, ఇక నీ యొక్క ఈ కిరీటము నీ పాదములకు తగి నీ పాదమంత నొచ్చేది స్వామి. మౌని నాద నీదు పాదము కూర్చోండి స్వామి. కిరీటము తగిలి ఎంత నొచ్చేనో పాదము. ఓ ముని శేఖర మీ మది కపటము
అక్కడికి పో, గట్టు ముంగడికి పో.
ఏమి లేకలను ప్రేమతో నేనుడి మౌనినాథ నీదు పాదము.
అలా పట్టవు మరి, వాళ్ళందరూ కాళ్ళు తప్పుకుంటారు.
మహాత్మా, ఈ కిరీటములకి ఎంత దెబ్బ తగిలాదంటే మీ పాదమునకు మరి ఎంత దెబ్బ తగిలాదని మీ పాద సేవ చేస్తున్నాను.
హరిశ్చంద్ర,
సేవ చేతుకొనుడి మీకును కన్నిటి కనా భవమున లేదాయే క్రోధము. కన్నిటి కనా భవమున లేదాయే క్రోధము. మహాత్మా, మీ పాద సేవ చేస్తున్నాను. ఇక మీరు తన్నారని నాకు ఇసుమంత మీ మీ పైన కోపము లేదు. మీ పాదము నా తలపైన పడగానే నా మనసులో ఎంతో ఆనందం అనిపిస్తున్నది స్వామి.
హరిశ్చంద్ర, ఇప్పటికైనను మతంగ స్త్రీలను నువ్వు ప్రేమిస్తావా లేదా?
స్వామి స్వామి, నేను ఏ కానారి వ్రతి రాను స్త్రీలను కూడాను. నాకు పర స్త్రీలు తలులు గాను స్త్రీలను కూడాను. వేరు చేసి నన్ను దారుని కృంగిన, వేరు చేసి నన్ను దారుని కృంగిన నా రాజ్యమును నడిగిన ఇచ్చేదా స్వామి.
హరిశ్చంద్ర, ఆపము. ఏమంటివి? ఇప్పటి మాట మళ్ళీ ఒక్కసారి చెప్పు, ఒకసారి చెప్పు.
వేరు చేసి నన్ను దారుని కృంగిన, వేరు చేసి నన్ను దారుని కృంగిన నా రాజ్యమును నడిగిన ఇచ్చేదా లేకుల కానారి రతు రాను స్త్రీలను కూడాను.
ఆహా, జై సీతారాం, జై సీతారాం.
మహాత్మా, ఏకనారి వృతుండను నేను.
ఏమి హరిశ్చంద్ర,
పరస్త్రీని నాకు తల్లి విధంగా, పరద్రవ్యం మట్టి బిళ్ళ విధంగా చూసి బ్రహ్మజ్ఞానం పెరిగిన వాడిని, ప్రజాసేవ చేసేవాడిని, ఆ స్త్రీలను మాత్రం నేను కూడలేను. నా రాజ్యమైన వారికి ఇస్తారు కానీ వారిని మాత్రం నేను ప్రేమించలేను స్వామి, నన్ను క్షమించు.
నీ రాజ్యం పైనను వారికి ఇస్తావు గాని వారిని అయితే ప్రేమించవా?
ఇస్తాను, ప్రేమించలేను స్వామి.
అయోధ్య నగరమున
రండి చంద్రమతి. ప్రాణేశ్వరి
దా దా తర్వాత చెప్తాను.
చంద్రమతి, ప్రాణేశ్వరి, ఏమి చేయుదును బామరో వినవే, ఏమి చేయుదును నమి దయామౌని కోమాల ముందే, ఏమి చేయుదును.
స్వామి.
చంద్రమతి, మతంగ కన్యలు మన దగ్గరికి వచ్చారు కదా, మతంగ కన్యల ప్రేమించు నా పైన కోపం చేస్తున్నాడు.
స్వామి, అవునవును
కోపం చేసిన వారిని ప్రేమించను గాని నా రాజ్యమైన వారికి ఇస్తారని మాట ఇచ్చాను దేవి.
స్వామి.
అందుకు నీవేమంటావు అని నిన్ను పిలిచాను.
ఈ రాజ్యము, ఈ సిరిభోగ భాగ్యాలు ఎప్పుడు శాశ్వతము కాదు స్వామి.
అవునవును,
ఎప్పుడైతే ఆ మునీశ్వరుడు కావాలని కోరుకున్నాడో మీరు ఇస్తారన్నారు, తప్పకుండా ఈ రాజ్యము కూడా వారికి దానం ఇవ్వండి.
సరే మహాత్మా కూర్చోండి.
కూర్చోండి స్వామి.
హరిశ్చంద్ర,
మహాత్మా, ఈ అయోధ్య పరిపాలనము నేను పరిపాలన చేసినప్పుడు ఎన్నో దాన ధర్మములు చేశాను.
ఏమిటి హరిశ్చంద్ర?
అవి ఏవి అనగా దేవాలయంభులు, భూదేవాలయములల్లా దేవభూములు, భూమి దేవభూమి, అన్నసత్రంభులా నన్నధానము చేయు ముల్ల సంగిన చెల్లుచున్న భూమి, గ్రామ నికటరమా గ్రామ నికటరమా దామధామము నికట భూములు గురుజన భూములింకా విద్యాలయంభులు వెలనిచ్చు భూములు పశువులు చరించు బయలు భూమి, మా వశిష్ఠుని భూముల మరి గురువు భూముల ఒకరికిచ్చిన భూములెల్ల విడచి విడచి నా సార్వభౌమత వెంట నీకు ఇచ్చుతున్నాను కొనుడి మునీంద్ర చంద్ర.
అవేమేమి?
ఇదే దానాజలము. ఈ దానా జలము చేత మీకు దానము సంగుతున్నాము స్వామి.
స్వామి,
ఆహా
ఈ అయోధ్యపురి పట్టణంలోన దేవాలయములు కట్టించారు.
హరిశ్చంద్ర, ఆ
ఎందుకంటే భక్తులందరూ వెళ్ళి ఆ దేవుణ్ణి పూజించి దర్శించుకొని వారి పాపములు తొలగించుకొని పుణ్యాత్ములు కావాలని దేవాలయములు కట్టించారు.
ఓహో
అవి నీవి కాదు. ఈ గ్రామములో ఉన్న బాలబాలికలు చదువుకొని ప్రయోజకులు కావాలనని
ఆ
ఇక్కడ కొన్ని విద్యాలయములు కట్టించారు.
ఆహా
ఆ విద్యాలయములు నీవు కావు. ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించారు, భూములు లేని వారికి భూములు ఇచ్చారు, సేద్యము చేసుకోవడానికి గోవులను ఇచ్చారు. అవి నీవి కాదు. అన్నసత్రములు కట్టించారు, అన్నదానము చేయడానికి అన్నసత్రములు కట్టించాను, అంగళ్ళ వీధులు కట్టించాను. అవి నీవి కాదు. ఈ అయోధ్యలో ఉన్న పశువులు, గోవులు, గోవుల మందలు, పశువుల మందలు పచ్చిక మేసి బ్రతకడానికి కొన్ని వేల ఎకరముల భూములు బీడు భూములుగా వాటిని ఉంచాను, విడిచిపెట్టాను.
విడిచిపెట్టావు.
అవి నీవి కాదు. మా కులమునకు గురువు వశిష్ఠ మహర్షి.
ఆ
అతనికి కొంత గురుకట్నముగా వశిష్ఠ మహర్షికి కొంత భూదానం అతనికి ఇచ్చాను. అవి నీవి కాదు. అవన్నీ విడనాడి ఇదిగో నా సార్వభౌమత అయోధ్యాపురి పడడమే నీకు దారతత్వముగా ధారపోశాను స్వామి.
ఆహా
స్వామి, ఎక్కడనైతే మా అధికారం ఉండును, ఎక్కడనైతే మా భూమి అయినా ఇల్లు మేడలు మిద్దెలు ఏవి అయితే ఉంటావో అవి అన్నీ కూడా సర్వస్వం మీయే స్వామి. దానము సంగిన అన్ని విడిచిపెట్టి.
హరిశ్చంద్ర, నీ సార్వభౌమత
అవును
అవును,
ఈ పట్టణము ధనకనక వస్తువాహనములు అన్నీ ఇక నా సొత్తు అయినవి,
అవును అవును,
అవునయ్యా,
మతంగ స్త్రీల సొత్తు అయినది.
అవును.
మతంగ స్త్రీలకు.
మరియు ఇక మీరు వనవాసంబు వెళ్ళవచ్చు, రాజ్య
అవును.
సరే.
పట్టాభిషేకం నాకు అప్పగించి వెళ్ళవచ్చు.
ఓ అయోధ్య నివాసులారా,
మీరు అందరికీ చెప్పండి.
ఓ అయోధ్య నివాసులారా, మీ అందరికీ నా హృదయపూర్వకముగా వందనలు చేస్తున్నాను. ఈ రోజు నుండి ఈ విశ్వామిత్ర మహర్షియే మీకు రాజు. ఇక నేను రాజుని కాదు. నేను చెప్పిన మాట మీరు ఎలా విన్నారో ఈ విశ్వామిత్ర మహర్షి చెప్పిన మాట అదే విధముగా విని మన ధర్మమును మన సత్యమును మనము కాపాడుకోవాలని నా మనవి చేస్తున్నాను. ప్రియ బాంధు జనులారా పోయి వచ్చేదా నేను, ప్రియ బాంధు జనులారా
పోయి వచ్చేదా నేను
పోయి వచ్చదా నేను ప్రియ బాంధు జనులారా, దయలుందుడిగా నాపై దైవాకృతమునా. ఆ దయలుందుడిగా నాపై దైవాకృతమునా ప్రియ భాను జనులారా. ఓ అయోధ్య నివాసులారా, వైశ్యులారా, శూద్రులారా, క్షత్రియులారా, తమ తమ కులాచార ధర్మం తప్పకుండా వర్ధిల్లేటువంటి మహనీయులారా, మీకందరికీ నా హృదయపూర్వకముగా వందనలు చేస్తున్నాను. మీరు ఇతను ఏమో చెప్పిన పని మీరు వినాలి. ఒకవేళ మీరు వినకుంటే నేను సత్యము తప్పిన వాడినవుతాను, మీరు సత్యము తప్పినా నేను తప్పినట్టే. అందుకొరకు ఇతడు మీకు రాజు. ఈయన ఎవరయ్యా మా రాజుని అడవుల పాలు చేసి ఈయన వచ్చి రాజ్య పరిపాలన చేస్తున్నానని అతని మాటకు ఎదురాడకుండా సస్యశ్యామలంగా ఇప్పుడైతే మనం ఎలా ఉన్నామో అదే విధంగా మీరు అతనితో ఉండవలేనని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. జయ శ్రీమద్రమాణ గోవిందోహ నారాయణ. దేవి, నీ సాటి వారు ఉన్నారమ్మా.
స్వామి,
మన ఊరిలో ఉన్న వారందరూ పుణ్యులు, మహాపతివ్రతలు, సత్యసాంధులు. అటువంటి వారికి కూడా నీవు చెప్పుదేవి వెళ్ళిపోతున్నామని.
ఓ నారీ జనములారా, మా యందు దయ ఉంచండి. ఈనాడు కాలవశత్తున ఆ మౌనీశ్వరునికి మా యొక్క రాజ్యము అప్పగించి మేము అరణ్యమే శరణ్యమై వెళుతున్నాము. కావున మమ్మల్ని దీవించి పంపించండి. వనితాలార నేను వనముకు పోయేదా, వనితాలార నేను వనముకు పోయేదా, వనితాలార నేను దయలు చూడిక మాపై దాసురాలిగా.
దయలుందుడిగా మాపై దైవ.
ఓ నాటి జనములారా, ఓ వనితలారా, మీ అందరు కూడా మా పైన దయ ఉంచి మమ్మల్ని సాగనంపండి. మమ్మల్ని చూసినట్టుగానే ఆ మౌనీశ్వరుని కూడా చూడాలని ప్రార్థిస్తున్నాము.
సత్యకీర్తి స్వామి
ఎప్పుడే కాని సత్యము తప్పకుండా మీరు మేము అంతా ఒక తోటి పిల్లలాగా కలిసిమెలిసి ఉన్నాము. ఈనాడు దైవ సంకటము చేత మేము అడవులకు వెళుతున్నాము. కావున మా పైన దయ ఉంచండి, మమ్మల్ని సాగనంపండి, ఆ మునీశ్వరుణ్ణి కూడా మా వలనే చూడండి. మీ అందరికీ దండ ప్రణామం ఆచరిస్తున్నాము. ఇక వెళ్ళి వస్తాము, ఆశీర్వదించండి.
కుమారుడు కూడా చెప్తాడు.
మీ తోటి బాలకుల చేత నీవు కూడా చెప్పిరా నాయన.
చప్పట్లేదు చప్పట్లేదు.
ఇక బా నాయన.
చంద్రమతి,
కోరడు ముందుకైతే ఎందుకు మంచిది.
సరే, రాజ్యం అప్పగించినారు, తనకనక వస్తువాహనములు అప్పగించినారు, రాజుకు ఉండబడినటువంటి మణికిరీటము తీసుకున్నాను, మతంగ స్త్రీలకు అన్నీ ముట్టినవి.
అవును అవును,
ఇక మీరు ఏకాకులై వనవాసము వెళ్ళవచ్చు.
ఇక వెళుతున్నాం స్వామి, దయలుంచండి.
విజయం విజయం.
ఇక మా పైన దయ ఉంచండి స్వామి.
ఇక వెళ్ళిరా.
జయ శ్రీమద్రమణ గోవిందో దైవరాయ ఓ దైవరాయ దైవరాయ దైవమా నేనే వింటేతో దైవరాయ ఆకాలి ఎండవానలకునో ఆకాలి ఎండవానలకునో ఆకాలి ఈ భోలుడతూల రొద్దునో కానీ దైవరాయ. నారాయణ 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 నారాయణ. ఆకలి ఎండ వానలకు ఈ అడవుల్లో తిరగడానికి నా కుమారుడంత బాధపడతాడో భగవంత.